మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ పరిధి మల్లంపేటలో లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ డైరెక్టర్ గుర్రం విజయలక్ష్మిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేస్తూ అమాయకులను మోసం చేసి తప్పించుకుని తిరుగుతున్న లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్వాహకురాలు గుర్రం విజయలక్ష్మిని శంషాబాద్ ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకుని దుండిగల్ పిఎస్కు తరలించిన పోలీసులు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట రెవెన్యూ సర్వే నంబర్ 170/5 ఎక్స్టెంట్ చూపుతూ సర్వే నంబర్ 170/1లో 2946.07 చదరపు గజాల ప్రభుత్వ భూమిలో లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ సంస్థ 17 విల్లాలను నిర్మించింది. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతూ ఉండటంతో ఫిర్యాదులు అందుకున్న రెవెన్యూ అధికారులు 2024 మార్చిలో సదరు అక్రమ నిర్మాణాలను జేసీబీ సహాయంతో కూల్చివేశారు. ఈ రోజు ఆమెను అరెస్ట్ చేశారని సమాచారం రావడంతో బాధితులు దుండిగల్ పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు.
2019లో మొత్తం డబ్బులు కట్టేసాం.
మొత్తం
ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక రాగా చుక్క చూపేస్తుంది. ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి? హైడ్రా కోసం మేము పొడగొట్టుకోవడానికే ఇన్ని డబ్బులు కట్టి ఆమెకి ఇది చేసామా?
ఎప్పుడు కొన్నారమ్మా? ఏ ఇయర్లో కొన్నారు?
మొత్తం ఫుల్ పేమెంట్ చేసి
ఫుల్ పేమెంట్ చేసాం 19లో, 2019.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి కొట్టాడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి కొట్టారు? ఏం ఆశిస్తున్నారు మీరు?
ఏం కావాలో ఉన్నదంతా పోయింది, హైదరాబాద్లోనే పోయింది, అంతా కావాలి. ఏం కావాలి? ఇల్లు కట్టి ఇవ్వాలి.
మీకు అప్పుడు తెలియదమ్మా హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు ఎవరికి వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ అనేది?
అప్పుడేం తెలుసు?
కొనుక్కునేటప్పుడు ఇది
19లో ఎవరు చెప్పారు? మాకేం తెలుసు?
నోటీసులు ఇచ్చినా అని చెప్పేసి మున్సిపల్ వాళ్ళు అన్నారు. అప్పుడు మీకు నోటీసులు ఇవ్వలేదా?
ఏ నోటీసులు లేవు మాకు, అసలు తెలియదు.
హైదరాబాద్ ఇన్ఫర్మేషన్
మేము టీవీలో చూసేదాకా మాకేం తెలియదు.
ఆ పిల్లల గురించి మీకు ఏమైనా అడ్వర్టైజ్ ఇచ్చారు వాళ్ళకి?
మేము
అంటే మీరు కొనేటప్పుడు కానీ ఏమన్నా?
మాకేం చెప్పలేదు. మేము చెప్తే మేము ఎందుకు కొంటాము? మాకు అవసరం అట్లా?
ఇప్పుడు మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళు మీకు ఏమైనా హామీ ఇచ్చారు?
అందులో ఉన్న డబ్బులను ఏమన్నా హామీ ఇస్తారు, కట్టిస్తాము, మీరు ఉండొచ్చు అని చెప్తారు కదా, అందుకనే కొంటాం కదా. ఇప్పుడు మేమే కాదు కదా, ఉన్నోళ్ళు అందరూ కొనుక్కున్నారు కదా, అందరితో పాటు మేము కొనుక్కున్నాము. మరి మాకు కూడా అంటే కావాలనే కదా కొనుక్కునేది. ఎక్కడి నుంచో ఏ ఊరికొల్లో వస్తాము, అక్కడి నుంచి మేము పైసా పైసా కూడబెట్టుకొని అన్ని తెచ్చుకొని కట్టుకునేది ఎందుకు? ఇల్లు కావాలనే కదా. అన్ని ఇట్లా ఇంత మోసం చేస్తుందని మాకు ఎవరు తెలియదు కదా. ఇంత పెద్ద ఇల్లు ఇల్లాలల్లో ఎన్నో ఇళ్ళల్లో ఎక్కడో ఉన్నారు, ఎక్కడెక్కడో కడుతున్నారు అందరూ. కట్టినప్పుడు మేము కూడా అట్లాగే కట్టాము అందరితో పాటు.
ఈరోజు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఏమన్నా మీకు ఏమన్నా చెప్పారు?
ఇక్కడ 50 విజయలక్ష్మిని అరెస్ట్ చేశారు. ఆమె ఇక మా మొర పెట్టుకోవడానికి వచ్చాం.
మీకు సార్ మీరు మాట్లాడి రామతో కలిసారా?
ఎందుకు వచ్చాం? లేదు, కలవలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆమె కలవదు, మాట్లాడదు, ఏమీ చెప్పదు, సమాధానం ఇవ్వదు.
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏంటి? మాకు ఇల్లు కావాలి. మా ఇంత మేము అన్ని డబ్బులు కూడగొట్టుకొని ఇంకా డిమాండ్ ఏముంటుంది? ఉన్నది అసలు పైసలు మొత్తం మా దగ్గర ఉన్నది అది మొత్తం మేము అలానే పెట్టేసినాం. అలా పెట్టేసి మరి మేము ఇంత చేతితో ఎట్లా ఉంటాం?
బ్యాంకు లోన్లు అడుగుతున్నారా వాళ్ళు? ఎలా మీరు మమ్మల్ని
మేము లోన్లు ఏం తీసుకోలేదు.
తెచ్చిన డబ్బులు మేము ఎక్కడి నుంచో కూడబెట్టిన డబ్బులు అని
4800 విల్లాలు కట్టింది సార్. ఈ పక్కన వచ్చిన ల్యాండ్ అంతా ఎక్కడదమ్మా అసలు నీకు, నువ్వు రోడ్లకి వెళ్ళి తీస్తే మరి నీకు రావాలి కదా అంటే నాకు వేరే కమిట్మెంట్ ఉందండి ఊరోళ్ళతోని, నేను అక్కడి నుంచి తెచ్చుకున్నా ఇక్కడి నుంచి తెచ్చుకున్నా ల్యాండ్ అంటది. పోనీ నా ఇంటికి నాకు పర్మిషన్ ఇవ్వమంటే పర్మిషన్ లేదు. ఇట్లా మమ్మల్ని 3 years నుంచి టార్చర్ పెట్టి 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 ఫైనల్గా ఏ దేవుడో కరుణిస్తే ఆమె ఇప్పుడు దొరికింది సార్. సో మేము అందరూ వస్తా అన్నారు, 100-150 మంది కూడా వస్తా అన్నారు, కానీ మేము వద్దని చెప్పినాం.
300 మంది బాధితులు, 300 మంది
300 విక్టిమ్స్ ఉన్నారు, అందులో అవైలబుల్గా 150 మెంబర్స్ వరకు ఉన్నారు ఇంటి దగ్గర. కానీ మేము అందరిని వద్దని.
దొరికింది కనుక వదిలిపెట్టొద్దు, మాకేదో సొల్యూషన్ చూపెట్టేదాకా ఆమెను వదిలిపెట్టొద్దు.
కరెక్ట్
ఇందులో రెవెన్యూ ఆఫీసర్లు మీకు అంతకుముందు కలిసి ఏమని చెప్పారు? వాళ్ళు మీరేమన్నారు?
సార్, మాకు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాం, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, సబ్ రిజిస్టర్ దగ్గరికి వెళ్ళాం. Everybody who signed on the document మేము వెళ్ళి కలిసినాం సార్. నేను సబ్ రిజిస్టర్ గారిని ఆ రోజు కూడా అడిగింది ఒకటే ఒకటి, సార్ ఇది బఫర్ జోన్లో ఉండుంటే మాకంటే తెలియదు, మేము ఎక్కడి నుంచో వచ్చి ఇప్పుడు ఈవిడ ఉంది ఆదిలాబాద్ నుంచి వచ్చి కొనుక్కుంది, ఒకళ్ళు వరంగల్ నుంచి వచ్చి కొనుక్కున్నారు, నేను ఎక్కడో ఎల్బీ నగర్ నుంచి వచ్చి కొనుక్కున్నా, మాకు తెలియదు ఇక్కడ ల్యాండ్ గురించి. కానీ మీకు సిస్టమ్ ముందు ఇట్లా నొక్కితే చెప్తుంది కదా సార్, అది ఎర్రగుందా పచ్చగుందా గ్రీన్గుందా, ఇది ఏ ఏరియాలకు వస్తుంది, దీనికి నేను సంతకం పెట్టొచ్చా లేదా అని. లేదండి అది 2019లో మాత్రం బఫర్ జోన్ కాదు, కానీ 2024లో మాత్రం బఫర్ జోన్ అయిందంటారు. అంటే this is all cocknable stories అండి. So I don't know what happened with revenue department, ఆ సబ్ రిజిస్టర్తో ఎవరితో ఏం జరిగింది అన్నది మనకు తెలీదు. Still people were paying EMIs. ఇప్పటికీ ఒక్కళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వలేదండి కూలిపోయిన ఇంట్లోకి. కనీసం నేను ఇక్కడ ఒక ల్యాండ్ చూపించిన, మీరు ఇక్కడ సంతకం పెట్టండి, and this people are ready to pay back something more. అంటే సరే నేను అప్పుడు కోటి రూపాయలకు కొన్నా కదమ్మా, ఈరోజు వాల్యూ పెరిగితే నేనే నీకు ఒక 20 లక్షలు ఎక్స్ట్రా ఇద్దాం అనుకుంటున్నా, నాకు ఏదైనా ఒక ఇల్లు అని కూడా వెళ్ళింది. Still she did not turn up. And the good part is ఇప్పుడు దొరికింది. Our demand is only one thing sir, అన్యాయం జరిగిన వాళ్ళందరికీ న్యాయం జరగాలి. And she has to never come out. మాలాగా ఇంకెవ్వరికి కానీ మాకు మాలాగా ఎవరు నష్టపోవద్దు. మాది ఏదైతే రెగ్యులరైజేషన్ చేయాలో చేసి, మాకు ఏవైతే what you call so whatever it is, ఏది న్యాయపరంగా ఏది వాళ్ళకి జరుగుతుందో అది న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. అండ్ మాలాగా ఇంకెవరికి ఇబ్బంది కలగొద్దు. ఆమె ఎక్కడెక్కడైతే ప్రాపర్టీస్ ఉన్నాయో దాన్ని టైఅప్ చేసి అయినా సరే మా ప్రాపర్టీతోని వీళ్ళందరికీ న్యాయం జరగాలి. బేసిక్ ఎమ్యూనిటీస్ సార్, అంటే బేసిక్ అంటే ఒక రోడ్డు, ఒక
మల్లంపేట జేఎల్ఎస్ ఏదైతే విజయలక్ష్మి విల్లాస్ ఉన్నాయో ఆ బాధితులు ఎవరైతున్నారో వాళ్ళ బాధ వర్ణనాతీతం. నిజంగా దేవుడు కూడా అన్ని కష్టాలు లేవు. డబ్బులు పెట్టి మధ్యతరగతి కుటుంబీకులు, ఉద్యోగస్తులు అక్కడ ప్లాట్లు కొనుక్కుంటే అది కట్టడం స్టార్ట్ చేసిన కాంచె 2019 నుంచి ఈ రోజు కూడా అక్కడ ప్రజల బాధ వర్ణనాతీతం. కోట్లాది రూపాయలు పెట్టి కొనుక్కొని ఈ రోజు కొందరి ఇండ్లు చెరువు FTL buffer జోన్లో ఉన్నాయని హైడ్రా కూల్చివేతల తర్వాత వారికి ఇల్లు లేక ఇంటి ఈఎంఐలు కట్టుకోవాల్సిన పరిస్థితి అక్కడ ప్రజలది. ఈ దుర్మార్గం అంతా చేయడానికి కారణం ఎవరైతున్నారో విజయలక్ష్మి బిల్డర్ అనే ఆవిడ. ఈవిడ గతంలోనే బాచుపల్లిలో సీతారామహంస అనే విల్లాసు బందంకుంట చెరువు FTL buffer జోన్లో కడితే దాదాపు 9 విల్లాలు కూల్చివేసి అక్కడ క్రిమినల్ కేసు నమోదు చేస్తే అక్కడ ప్రజలను మోసం చేసి అక్కడ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళపైన కేసులు నమోదు చేయించిన ఘన చరిత్ర ఈ విజయలక్ష్మిది. అక్కడ మోసం చేసి మళ్ళీ మల్లంపేటకు వచ్చి ఇక్కడ అప్పట్లో ఉన్న అధికారులు ఎవరైతే మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారుల సహకారంతో, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న కొందరు ప్రజాప్రతినిధుల సహకారంతో అక్కడ విచక్షణ రహితంగా అనుమతులు 40 అయితే 170 విల్లాలు ప్రభుత్వ భూమిలో కత్వ చెరువులో ఏదైతే ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు చేసి పేద ప్రజలు, పేద మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు కొనుక్కోవడానికి తక్కువ రేటు కానీ అవకాశం ఆశ చూపించి కొనిపించుకొని ఈరోజు ఆ ప్రజలది ఏదైతే ప్రభుత్వ భూమి చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కూల్చివేతలు జరిగితే మరి ఆవిడకు నైతిక బాధ్యత లేదా? నువ్వు దొంగ కన్స్ట్రక్షన్స్ చేసి ప్రభుత్వ భూములు చెరువులు ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు చేసి ఈరోజు అప్పనంగా అన్యాయంగా మోసం చేసి ప్రజలకు అంటగట్టిల్లు. మరి మేము ప్రభుత్వాన్ని ఒకటే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, సార్ మీరు చెరువులను ప్రభుత్వ భూములను కాపాడడానికి హైడ్రాన్ పెట్టిల్లు కదా, ఇట్లాంటి దుర్మార్గాలు చేసే విజయలక్ష్మి లాంటి బిల్డర్ పైన ఏదైతే ప్రభుత్వ ఆస్తులు జప్తు ఉందో ఆ చట్టాన్ని ఎందుకు ప్రయోగించద్దు? తన బాచుబెల్లో, సంగారెడ్డిలో ప్రభుత్వ భూముల్లో ఏదైతే ప్రైవేట్ భూములలో.